ప్రజెంట్ కొరియన్ ట్రెండ్ కదండి, ఇక దానికి తగ్గట్టుగా నేను కూడా ట్రెండింగ్తో ఫాలో అయిపోయి ఈ ఫ్యాబ్రిక్ అయితే డిజైన్ చేశాను.
యాహ్! మీరే డిజైన్ చేసుకున్నారా?
అవునవును, ఇలా కాన్సెప్ట్స్ చేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టపడ్డారు.
చాలా బాగుంది. హ్మ్.
అది బ్లౌజ్కి యాక్చువల్గా ఇది యోక్ పార్ట్లో మనకి ఇది హైలైట్ అవుతుంది అనమాట.
ఓకే.
వన్ బంచ్ లాగా వచ్చేసి 1 మీటర్ కట్లో ఉంటుంది.
హుహు. ఓకే.
ఎంత సాఫ్ట్గా ఉందో ఒకసారి పట్టుకోండి.
యాహ్! టిష్యూ పైన మనకి మంచి elephant print and మళ్ళీ వర్క్.
position print వర్క్ మొత్తం అవుట్లైన్ అంతా ఉంటుంది, అక్కడక్కడ కాకుండా మొత్తం ఉంటుంది.
ఓకే. బాగుంది. మెటీరియల్ అయితే బాగుంది. లైనింగ్ కూడా బాగుందండి. సో ఇదైతే రెండు వైపులా వర్క్ ఉంది. ఎంతండి ఇది ప్రైస్?
స్లీవ్స్ కూడా మనకి ఇన్నర్ పార్ట్లో ఇచ్చామన్నమాట. ఇది టస్సర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
హ్మ్.
దీన్ని మనం శారీ లాగా కట్టుకోలేం కాబట్టి ఇది జార్జెట్లో శారీ లాగా వేసుకోవచ్చు.
ఓకే అమ్మా.
ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ అయినా షార్ట్ ఫ్రాక్స్ అయినా ఎలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే అండి.
ఇది జిరాఫీ థీమ్.
బాగుంది. మెటీరియల్ అయితే బాగుంది. లైనింగ్ కూడా బాగుందండి. సో ఇదైతే రెండు వైపులా వర్క్ ఉంది. Price?
Sleeves కూడా మనకి ఇన్నర్ పార్ట్లో ఇచ్చామన్నమాట.
Hi all, designer fabrics affordable ప్రైస్లో కావాలి అనుకునే వారికి this is the best video అండి. సింధు ఫ్యాబ్రిక్స్ అని యూట్యూబ్లో చాలా ఫేమస్. తను చాలా ఇయర్స్ నుంచి కూడా చేస్తున్నారు. తను ఒక ఫ్యాషన్ డిజైనర్. చాలా రకాల ఫ్యాబ్రిక్స్ తను ఓన్గా డిజైన్ వీవింగ్ చేయించుకొని మంచిగా ప్రింటింగ్ చేసి the best ప్రైజెస్లో అఫోర్డబుల్ రేంజ్లో ఇస్తున్నారు. ఈ కలెక్షన్ అంతా కూడా చాలా క్లియర్గా నీట్గా ఒకసారి ఫస్ట్ టైం కదా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒకసారి చూడండి. మామ్ అండ్ డాటర్ కోంబోస్ కానీ అంటే అలా కోంబోస్ లాగా పెట్టినప్పుడు చాలా కాస్ట్లీ పెట్టేస్తుంటారు. అలా కాకుండా తను చాలా అఫోర్డబుల్ రేంజ్లోనే ఫ్యాబ్రిక్స్ పెట్టారు. ఇది వచ్చేసి ఇలా మీకు ఒక సింపుల్ బొటిక్ సెటప్ లాగా ఉంటుందండి. దీనికి సంబంధించిన స్టాక్ ఇక్కడ ఫ్యాబ్రిక్స్ ఇలా డిస్ప్లేలో పెట్టడం నేను ఫస్ట్ టైం అనమాట ఎక్స్పీరియన్స్ చేయడం. చాలా ఈజీగా ఉంది. ఇది మీకు ఏదైనా నచ్చితే లోపల నుంచి కట్ చేసి ఇస్తారనమాట. ఆ విధంగా ఉంది సిస్టమ్. వీళ్ళ వెబ్సైట్లో కూడా మీరు చూడండి, అన్ని ఫ్యాబ్రిక్స్ హాఫ్ మీటర్ కట్ చేయించుకునే దగ్గర నుంచి కూడా ఒక ఫ్యాబ్రిక్స్కి వెబ్సైట్ నాకు ఫస్ట్ టైం అనమాట ఆ ఎక్స్పీరియన్స్ కూడా. బొటిక్ సర్వీస్ అయితే లేదు, బట్ అన్ని రెఫరెన్స్ పిక్చర్స్ తనే మోడల్ షూట్ వాళ్ళ పాపతోటి చేసి 80% ఆఫ్ the స్టాక్కి మనకి ఫొటోస్ ఇస్తారు. మీకు కావాల్సింది మీరు కట్ చేయించుకొని ఎక్కడైనా స్టిచ్ చేయించేసుకోవచ్చు. తను ఒకసారి కలిసి కలెక్షన్ దాని గురించి మాట్లాడదాం. సో సింధు ఫ్యాబ్రిక్స్లో సింధు గారు ఉన్నారు. హాయ్ అండి, really nice to meet you.
హాయ్ అండి, thank you.
I know your creativity through your sister అండి.
Okay,
ఒకసారి చూపించారు తను నాకు. సో మా ఇంటికి దగ్గరలోనే ఉంది మీ స్టోరు. సో జస్ట్ విజిట్ అయ్యానండి. ఫ్యాబ్రిక్స్ అయితే రియల్లీ ఆసమ్ ఉన్నాయి. ఓకే, మీరు కాన్సెప్ట్ బేస్డ్ కదండి, అంటే ఇప్పుడు మార్కెట్లో ఎన్నో ఉంటాయి, డిజైనర్ బొటిక్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ కూడా చాలా స్టోర్స్ ఉంటాయి.
అవును,
మీకు ఇలా క్రియేటివ్గా డిఫరెంట్గా తీసుకురావాలని ఎలా అనిపించింది?
యాక్చువల్గా నేను చిన్నప్పటి నుంచైనా నాకు క్రాఫ్ట్స్ చేయడము, పెయింటింగ్స్ వేయడం చాలా ఇష్టం అనమాట. నేను రెగ్యులర్గా స్కూల్కైనా ఎలా అయినా చేస్తుండేదాన్ని.
ఓకే.
మనం స్టార్ట్ చేసిన ఛానల్ కూడా క్రాఫ్ట్స్ గురించే, అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట నా జర్నీ.
ఓకే.
కాకపోతే నేను స్టడీస్ పరంగా నేను ఎంబీఏ చేశాను. దానికంటే ముందు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అనేది చేశాను అనమాట. చిన్నప్పటి నుంచి దాని మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి రెండు యాడ్ అయ్యేసరికి ఇలా క్రియేటివ్గా ఎక్కువ చేయడానికి నాకు హెల్ప్ అయిపోయింది.
<laughs> స్కోప్ దొరికింది. <laughs> భలే ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ మాత్రం.
యాక్చువల్గా మా మదరు టైలర్.
ఓకే.
అప్పట్లో చాలా ట్రెండింగ్ డిజైన్స్ కానివ్వండి, పెయింటింగ్స్ అన్నిట్లలో చాలా నెంబర్ 1 క్రియేటివ్గా చేశాను.
క్రియేటివ్గా చేసేవాళ్ళు.
అక్కడి నుంచి ఆటోమేటిక్గా వచ్చేసింది. దాన్ని ఇంకా నేను ట్రెండ్కి తగ్గట్టుగా నేను ముందుకు తీసుకెళ్తున్నాను.
ఓకే, చాలా క్రియేటివ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి నిజానికి. ఇప్పుడైతే ఇక్కడ స్టోర్లో ఒకసారి మన స్టోర్ అడ్రస్ చెప్తారా?
మన స్టోర్ వచ్చేసి కూకట్పల్లికి దగ్గరలో ఉన్న Gajularamaram అండి. కేపీహెచ్బి స్టాప్ ఉంది కదా, అక్కడి నుంచి మనకు షేరింగ్ ఆటోస్ ఉంటాయి, ఈజీగా రావచ్చు. ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మన స్టోర్ అయితే లొకేట్ అయింది.
సో ఇక్కడ sarees, బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి మన దగ్గర?
స్టిచ్డ్ బ్లౌజెస్లో కూడా ఉంటాయి. అవి కూడా నేను ఓన్గా డిజైన్ చేయించినవి, మ్యాచింగ్ తగ్గట్టుగా అలా.
ఓకే, సో మనం ఓకే, యా, సో ఫస్ట్ అయితే మనం ఎగ్జైటింగ్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ చూద్దామండి. సో కిడ్స్కి అలోన్గా కూడా తీసుకోవచ్చు, mom and daughter or son and mom combos ఇలా.
అవునవును, బ్రదర్ అండ్ సిస్టర్కి కానివ్వండి, కాంబోస్ అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అలా నేను కాంబోసే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను.
యా, సో మ్యామ్ సింధు గారు, నాకు ఇంకోటి బాగా నచ్చింది ఏంటంటే ఫ్యాబ్రిక్స్ అంటే ఇక్కడ సేల్స్ పర్సన్ ఉండాలి, వాళ్ళే వచ్చి ఇట్లా మనకు తీసి ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో ఉంటాయి షాపులు.
అవునవును,
కానీ మీ స్టోర్ చాలా క్యూట్గా ఉందండి.
యాక్చువల్గా నేను ఈ స్టోర్ పెట్టక ముందుకు నేను బొటిక్ రన్ చేస్తుండేదాన్ని. అప్పుడు ఒక్కొక్క షాప్కి వెళ్ళి అక్కడ నేను మ్యాచింగ్ చేసుకోవడం ఇదంతా చాలా, ఈ స్టిచ్చింగ్ టైం కంటే నేను ఈ ఫ్యాబ్రిక్ టైంకే ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది.
స్పెండ్ చేయాల్సి వచ్చి.
అలా అనేసి నాకు వచ్చిన థాట్ అనమాట.
ఓకే, సో
ఇప్పుడు ఈజీగా మీరు కాంబో చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇలా లెహెంగా బ్లౌజ్ మనం ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు. అక్కడ మిర్రర్ ఉంది, మనం ఇలా పెట్టి కూడా మన స్టాఫ్ అనేది డ్రెస్ లాగా సెట్ చేసి కూడా చూపిస్తారు.
సెట్ చేసి
యాక్చువల్గా ఈ ప్రతి ఫ్యాబ్రిక్కి మన దగ్గర రిఫరెన్స్ డ్రెస్ ఉంటుంది, అంటే ఫొటోస్ ఉంటాయి. అవి కూడా రాగానే కస్టమర్కి ఒకసారి ఈ ఫ్యాబ్రిక్ నచ్చింది అనగానే మనకి ట్యాబ్లో చూపిస్తాం అనమాట. ఈ డ్రెస్ అవుట్పుట్ ఇలా ఉంటుంది.
ఈజీగా వాళ్ళు డెసిషన్ మేకింగ్ క్విక్గా అయిపోతుంది. If you don't like that you can go move on to another one.
వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని డైరెక్ట్గా టైలర్కి ఇచ్చేసుకుంటారు, ఈజీ అయిపోతుంది.
<laughs> Yeah, ఒకసారి మీరు ఇది చూసారు, మీకు ఇది నచ్చింది, ఓకే కలర్స్ చూసుకోవచ్చు.
నాలాగా
లేదు అసలు అవుట్ఫిట్ ఎలా ఉందనేది అక్కడ పిక్ చూసినా మీకు అర్థమైపోతుంది, నచ్చితే తీసుకోవచ్చు,
అర్థమైపోతుంది. లేదు ఇదే మ్యాచింగ్ అని ఏం లేదు, మీకు ఎలా అంటే అలా మ్యాచ్ చేసుకోవచ్చు.
సెట్ చేసి ఇస్తారు.
మేమైతే కొన్ని ప్రిపేర్ చేసి ఉంటాం కదా, అవైతే మేము ట్యాబ్లో చూపిస్తాం.
యా, చూపిస్తారు. ఇంకోటి ఏంటంటే అండి, ఇదంతా డిస్ప్లే సెక్షను, లోపల దీనికి సంబంధించిన స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది. తను మ్యామ్ మన దగ్గర ఎన్ని మీటర్స్ ఉంటుంది? లైక్
మన దగ్గర రెడీగా అయితే ఇప్పటికిప్పుడు వచ్చినప్పుడు కావాలి అనుకుంటే మినిమం 50 మీటర్స్ నుంచి 100 మీటర్స్ వరకు ఒక సింగిల్ కలర్లో స్టాక్ అయితే మేము ప్రొవైడ్ చేయగలుగుతాం.
ఇదేదో సింపుల్ బుటిక్ లాగా కనిపించినా she maintaining so much of stock అండి, don't worry. అంటే వర్త్ విజిటింగ్. మీరు ఇంకా కొంచెం యూనిక్గా కావాలి, డిజైనర్గా కావాలి అనుకుంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒకసారి చూశాను. మ్యామ్ ఫస్ట్ దేంతో మొదలు పెడుతున్నాం?
మన దగ్గర టస్సర్ ఫ్యాబ్రిక్ అనేది చాలా ఫేమస్ అండి. ఇప్పటికీ 3 ఇయర్స్ నుంచి ఈ ఫ్యాబ్రిక్ నేను అంటే ఇన్నోవేట్ చేసిన తర్వాత ఎన్నో మనకి థీమ్స్ వైజ్గా తీసుకొచ్చాను. ఇప్పటికీ కూడా ఈ ఫ్యాబ్రిక్ అనేది మారలేదు.
ఓకే.
ప్రింట్స్ మాత్రం చాలా డిజైన్ చేశాను నేను అందులో.
ఓకే, అంటే ఇది మీ ఓన్ క్రియేషనా?
మనకి ఇది కాన్సెప్ట్లో ఉంటుంది చూడండి. అవును, నేను ప్రతి ఒక్కటి కూడా డ్రాయింగ్ చేసి ఈ కలర్స్లో ఈ డిజైన్లో ఈ కలర్ ఉండాలి, ఇక్కడ ఈ డిజైన్ రావాలి, ప్రతి ఒక్కటి కూడా ఇంచెస్లో సెంటీమీటర్స్ దగ్గర కూడా నేను పర్టికులర్గా ఉంటా.
ఓకే. ఓ సూపర్.
మనకి శాంపుల్ వచ్చిన తర్వాత కూడా ఎన్నో రిజెక్ట్ చేసినవి ఉంటాయి.
<laughs>
అవుట్పుట్ వచ్చి నాకు ఓకే అనిపిస్తేనే అది నేను డ్రెస్ స్టిచ్చింగ్ చేయించడం.
మళ్ళీ 100 మీటర్స్ క్వాంటిటీ అని.
<laughs> థౌజండ్స్లో ఉంటుంది.
ఓకే.
అలా అని కాకుండా వచ్చిన వాళ్ళకి మినిమం క్వాంటిటీ అనేది కంపల్సరీ ఇవ్వచ్చు.
మీరు చెప్పారు. ఓకే.
ఇది చూడండి మీకు కాన్సెప్ట్ అనేది పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇప్పుడు యాక్చువల్గా పిల్లలు వేసుకోవాలంటే వాళ్ళకి డ్రెస్ నచ్చాలి ఫస్ట్.
అవునుగా. <laughs>
పిల్లలు అంత ఈజీగా వేసుకోరు, వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు, వేసుకోవడం కూడా వాళ్ళ ఇష్టమే అనమాట.
అవును.
ఇలా కాన్సెప్ట్స్ చేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టపడ్డారు.
ఇదేంటి మ్యామ్?
అది బ్లౌజ్కి యాక్చువల్గా ఇది యోక్ పార్ట్లో మనకి ఇది హైలైట్ అవుతుంది అనమాట.
ఓకే.
వన్ బంచ్ లాగా వచ్చేసి 1 మీటర్ కట్లో ఉంటుంది.
ఓకే.
ఇది మనకి యోక్ పార్ట్లో అలా హైలైట్ చేయొచ్చు. మీకు
సో మీరు డిజైన్ చేశానన్నారు కదా, ఎంత పడుతుంది మీటర్? మాకు ఇప్పుడు రేట్ ఎక్కువ పడుతుందా, ఎలా పడతాయి?
లేదు లేదు, అది నేను అసలు పాయింట్ చెప్దాం అనుకున్నాను.
<laughs> Yeah, we are waiting for that.
బయట మనకి ఏదన్నా డిజైన్ చేసాము మీకోసం స్పెషల్ చేసాము అనగానే ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు, ఎందుకంటే దొరికింది సందు, ఎక్కడ గ్రాబ్ చేసుకోవాలో అక్కడ ఎక్కువ తీసుకుందాం అనుకుంటారు. కానీ నా దగ్గర అలా ఉండదండి. ప్రతి డిజైన్ 80% వరకు నేను డిజైన్ చేసినవి ఉంటాయి, అది కూడా రీజనబుల్ ప్రైస్లో. మీకు మార్కెట్లో ఇదే ఫ్యాబ్రిక్ పట్టుకొని ఎక్కడ తిరిగినా కూడా ఇదైతే తీసుకురాలేదు.
చెప్దామా మ్యామ్ ప్రైజు?
ఇది గెస్ చేయండి మీరు ఎంత ఉంటుందో.
No, <laughs> I can't guess. Fabric చాలా చాలా అఫోర్డబుల్, ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఇది బాగుందండి, చాలా బాగుంది.
300 rupees per metre.
ప్లస్
ఈ ఫ్యాబ్రిక్ కూడా నేను థ్రెడ్స్ దగ్గర నుంచి, ఇప్పుడు ఈ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఇది ఏ థ్రెడ్ రావాలి, మనకు అవుట్పుట్ ఎలా వస్తుంది, మళ్ళీ పిల్లలు అన్నప్పుడు సాఫ్ట్గా కూడా వేసుకోవడానికి ఇష్టపడతారు, ఎక్కువసేపు క్యారీ చేయరు వాళ్ళు.
అవును. యా.
యాక్చువల్గా నాకు ఇద్దరు పాపలు ఉన్నారు కదా, వాళ్ళ గురించి వాళ్ళకి ఎలా కంఫర్టబుల్గా ఉంటుంది ట్రయల్స్ వేసిన తర్వాత చేసిన ఫ్యాబ్రిక్ అనమాట ఇది.
ఓ సూపర్ అండి. సో ఇదైతే 300 రూపీస్ మీటర్. ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు కట్ చేసుకోవచ్చు. ఇంకో బ్యూటీ ఏంటంటే అండి, ఇప్పుడు యూఎస్లో యూకే వాళ్ళందరూ ఎక్కువ చూస్తుంటారు కదా, మీ ఒక వెబ్సైట్ కూడా ఉంది ఫ్యాబ్రిక్స్కి. ఫర్ the first time అనమాట they are maintaining website. Half metre దగ్గర నుంచి కూడా మీరు కట్ చేయించుకోవచ్చు. అన్నీ ఉంటాయా మన దగ్గర? ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్ని ఫ్యాబ్రిక్స్.
ఆల్మోస్ట్ ఉంటాయి, స్టాక్ అవుట్ అయిపోయినాయి తీసేస్తూ ఉంటాం, అవి మళ్ళీ రీస్టాక్ అయినప్పుడు మేము చెప్తూ ఉంటాం అనమాట.
సో ఈజీగా అక్కడ కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మేము అన్ని
మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను. ఇందులో అంటే డ్రెస్ డిజైన్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు ఫ్యాబ్రిక్ చూడగానే అందరూ ఇమాజిన్ చేసుకోలేరు అది ఎలా డిజైన్ చేసుకోవాలి ఏంటి అని తెలియదు.
అవును,
అందుకే మేము ఒక రిఫరెన్స్ డ్రెస్, మోడల్ కూడా ఎవరో కాదు, బయటి వాళ్ళైతే అందరూ నమ్మరు, బయట ఏదో ఫోటోలు తీపిచ్చారు అలా అనుకుంటారు కదా.
వాళ్ళు బాగుంటారులే.
అలా కాకుండా మా పాపకి నేనే వేసుకుంటాను అనమాట.
ఓకే, షూర్ షూర్.
ఒకసారి మీకు ఫోటో కూడా చూపిస్తాను. ఇప్పుడు డ్రెస్ డిజైన్ చేసిన తర్వాత అది వేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి
ఒక బర్త్డే అవుట్ఫిట్ లాగా చేస్తే అద్దరిపోయింది కదా అసలు, చాలా బాగుంది.
బ్యాక్ డ్రాప్లో కూడా అదే డెకరేషన్ అదంతా సెట్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టపడతారు.
అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ముందు వాళ్ళు చాలా స్పెషల్గా ఆ రోజు ఒక ప్రిన్సెస్ లాగా ఫీల్ అవుతారు.
అవునవును, ఇందులో ఇంకా చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి మన దగ్గర.
ఒకసారి మన దగ్గర ఉండే ఫొటోస్ అన్నీ కూడా చూద్దామా అండి. ఇట్లా మీకు మొత్తం ఆల్మోస్ట్ తన దగ్గర ఉండే డిజైన్స్ అన్నీ ఇలా ఈ ఫ్యాబ్రిక్ కూడా ఉందండి తన దగ్గర.
తను వీటికి sarees కూడా సెట్ చేశారు కదండి.
అవునవును.
ఓకే, సో ఇలా మీరు శారీ కూడా, ఇది శారీ వచ్చేసి
ఇది చూడండి, ఇప్పుడు ఇది యూనికార్న్ థీమ్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి టస్సర్ ఫ్యాబ్రిక్లో. మనకి కొంచెం శారీ కట్టుకోవాలంటే ఫాలింగ్గా ఉండాలి కదా, అందుకనేసి ఇది జార్జెట్లో వస్తుంది.
యా డిజైన్.
ఇది చూడండి, ఇది టస్సర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దీన్ని మనం శారీ లాగా కట్టుకోలేం కాబట్టి ఇది జార్జెట్లో శారీ లాగా వేసుకోవచ్చు.
ఓకే మా
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా వేసుకోవడానికి ఇది ఉంటుంది.
శారీ ఎంత పడుతుంది మ్యామ్ ఇది?
అది కూడా 300 రూపీస్ పర్ మీటర్.
అసలు నార్మల్గా మనకి ఇది బయట మనం కొనుక్కోవాలంటే 300కి రాదండి. ఇట్లా ఇలా మ్యాచింగ్ ఉంటే మాత్రం 300కి ఎవరు ఇవ్వరండి నిజంగా. ఇదైతే చాలా బాగుంది.
ఇది ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్, చాలా హెవీలో వస్తుంది.
And hats off to your efforts అండి నిజంగా. అంటే అందరూ తీసుకోగలిగేలాగా కూడా పెట్టారు pricing, that is the greatness.
Thank you, thank you. అవును
ఇది వచ్చేసి పాపకి ఇప్పుడు ఇందాక చూపించారు కదా టస్సర్ మెటీరియల్, మ్యామ్ దీని పిక్ చూపిస్తారా?
అవును.
అదే మెటీరియల్తో ఇది వచ్చేసి పాపకి లెహెంగా కమ్ బ్లౌజ్ అండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత. ఇప్పుడు పెద్ద పిల్లలు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ మీటర్స్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది ఒక పార్ట్లో వస్తుందా? ఓకే,
ప్రింట్ కావాలంటే ప్రింట్లో ఉంటుంది, వర్క్లో కావాలంటే వర్క్లో ఉంటుంది. ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. అందరూ అఫోర్డ్ చేయలేరు కదా.
రెండు ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. సూపర్ ఉందండి, తక్కువ ప్రైస్లోనే అయిపోతుంది మళ్ళీ కదా.
విత్ వర్క్, అవును, విత్ వర్క్ కూడా 450లోనే ఉంటుంది.
సూపర్ అండి నిజంగా, చాలా బాగుంది.
ఇలా కాంబో ఇందులో చాలా ఉన్నాయి. ఇలా యూనికార్న్ థీమ్స్లో ఉన్నాయి, చాలా టైప్స్లో ఉన్నాయి,
ఓకే, ఎన్ని థీమ్స్ ఉన్నాయి ఇలాగ మన దగ్గర?
చాలా ఉన్నాయండి.
ఇదేమో బేబీకి, ఇదేమో మామ్కి శారీ అండి.
ఒకటి అని ఏం లేదు. ఇది మ్యాష్ అండ్ the bear.
ఓ ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి రిచ్ ఫీల్ ఉంది. ఇది బ్లౌజా?
అవునవును
Okay, Masha and the bear అయితే కొంచెం చిన్నపిల్లలు చాలా లైక్ చేస్తారు. ఇలా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా రియల్ టస్సర్ లాగా బాగుంది నా ఫీలు.
అవునవును.
అంటే ఆ తక్కువ రేట్ దానిలాగా అనిపించట్లేదు నిజానికి.
ఇది డిజిటల్ ప్రింట్ కాబట్టి మిషన్ వాష్ చేసి 100 టైమ్స్ వేసినా కూడా మీకు ఇదే లుక్ ఉంటుంది.
నైస్ అండి, బాగుంది. అంటే ఇప్పుడు బ్లౌజ్కి ఇక్కడ వర్క్ ఉండేటివి కూడా ఉంటాయి.
ఉంటాయి.
దీనికి దానికి ఎంత తేడా ఉంటుంది మీటర్కి?
150 రూపీసే.
అంతే. సూపర్.
అది నేను బల్క్లో చేపిస్తాం కాబట్టి ఆ ప్రైజెస్.
ఓకే ఓకే,
యాక్చువల్గా చెప్పాలంటే హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తున్నాం, కానీ ఇంకా రీటైల్లో అనమాట, అందరికీ అఫోర్డబుల్గా ఉండేలాగా.
నిజం రీటైల్గానే ఇస్తున్నారు కానీ హోల్సేల్ ప్రైజెస్ అండి. ఇక్కడ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, నేను క్విక్గా చూపిస్తాను. ఎందుకంటే ఇవి మొత్తం తనే ఓన్గా డిజైనింగ్ చేయించారు కాబట్టి మనకు బయట ఎక్కడ దొరకవు కాబట్టి మనం అన్నీ చూద్దాము. మీకు ఏదైనా కావాలి అనుకుంటే తన వెబ్సైట్లో ఉంటుంది. వీడియో కాల్ ఇస్తారా మ్యామ్?
వీడియో కాల్ లేదు,
వీడియో కాల్ కుదరదు, స్టోర్ విజిట్ కానీ లేదంటే వెబ్సైట్ కానీ చెయ్యాలి. ఓకే, సో మీరు కూడా కొన్ని చూపిస్తున్నారండి చూడండి.
వాట్సాప్ చేయొచ్చు. ప్రతి దానికి కూడా మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది, అంటే యోక్ పార్ట్ కూడా మీకు.
యా, వెనకాల మీకు మ్యాచింగ్ ఉంది. యా, సో దీనికి పర్పుల్ ఇచ్చారు.
మీరు ఇలా మ్యాచ్ చేసుకోవడం కూడా ఈజీ. స్టోర్కి రాగానే ఇలా చూసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది.
సో
తాన్లలో ఉంటే తీసి చూసుకోవడం, మనకు పెట్టుకొని చూడడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే
అలాగే పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా కాన్సెప్ట్స్ ఉన్నాయండి. అంటే ఇవన్నీ కూడా వర్క్లో వచ్చింది.
ఓకే, అంటే ఇది వర్కా అండి? ఇలా కూడా ఉంటాయా ఎక్కువగా?
ఇది హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ చేయిస్తాం కదా, మగ్గం వర్క్ అక్కడక్కడ హైలైట్ చేయించాను అనమాట.
ఓకే, ఉన్నాయా ఇందులో ఎక్కువగా డిజైన్స్
ఇవి డిజైన్ చేస్తూనే ఉంటాను, ఇంకా అయిపోతూ ఉంటాయి.
అయిపోతూనే ఉంటాయా? ఓకే
హ్యాండ్ వర్క్ కాబట్టి కొంచెం టైం పడుతుంది రీస్టాక్కి.
ఓకే, సో ఇవన్నీ కూడా ఇంకా ప్రింట్స్ అండి.
ఇది పెప్పా పిగ్ చూడండి,
ఓకే, ఇదేంటి ma'am?
Peppa Pig.
Okay, kids cartoon related. ఇదేమో బ్లౌజ్ అండి. దీనికి మ్యాచింగ్ శారీ కూడా ఉంటుందా మ్యామ్?
అన్నిటికీ sarees లేవు, మ్యాక్సిమం.
మ్యాక్సిమం కొన్నిటికి మెయింటైన్ చేస్తారు.
ఇది fairy theme.
Okay, so cute. So ఇక్కడ మనకు బ్లౌజ్కి ఇలా వచ్చేస్తుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మీకు దేనికి అదే ఉంటాయి, అంటే రిపీటెడ్గా కాకుండా different different concept.
అవును ma'am. With Sari combo అంటే ఎన్ని ఉంటాయి మ్యామ్ మన దగ్గర? ఓకే, ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి?
అలా పర్టికులర్గానే ఏముండదు, ప్రతి ఫ్యాబ్రిక్ కూడా అందరు యూజ్ చేసే విధంగా మల్టిపుల్ యూజ్ చేయడానికి కన్వీనియంట్గా ఉండేలాగానే డిజైన్ చేస్తాను.
ఓకే, యా, ఇవన్నీ 300 రూపీస్ పర్ మీటరా మ్యామ్?
అవును.
ఓకే, వర్క్ వచ్చిన బ్లౌజ్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ ఇంక ఇందులో థీమ్స్ అనమాట. మీరు వేసుకున్న ఫ్రాక్ అయితే చాలా బాగుంది డిజైనర్ లుక్ తోటి.
<laughs> ప్రజెంట్ కొరియన్ ట్రెండ్ కదండి, ఇక దానికి తగ్గట్టుగా నేను కూడా ట్రెండింగ్తో ఫాలో అయిపోయి ఈ ఫ్యాబ్రిక్ అయితే డిజైన్ చేశాను.
యా, మీరే డిజైన్ చేసుకున్నారా?
అవునవును
చాలా బాగుంది. స్లీవ్స్ అది ఇలా తను అమ్మే ఫ్యాబ్రిక్స్కి ఆల్మోస్ట్ తనే ఫోటో షూట్ చేసి కొంచెం రెఫరెన్స్ అయితే ఇస్తుందండి.
అవును
తనైతే నెక్ ప్యాటర్న్ ఇలా పెట్టుకున్నారు. సో పిక్చర్స్ ఉంటాయి, వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంటాయా?
అవును.
ఓ సూపర్.
ఇందులో కలర్స్ చూడండి, ఇలా అంటే ఈ సింబా థీమ్ అనమాట.
Okay,
ఇదైతే present ట్రెండింగ్లో ఉంది కదా, పిల్లలకి కాకుండా పెద్దవాళ్ళు వేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నాను.
yeah
అప్పుడు అంటే చూడడానికి ఒక లుక్ తెలుస్తుంది, పెద్దవాళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది అనేది.
yeah, మీటర్ ఎంతండి ఇది?
ఇది 400 రూపీస్ పర్ మీటర్.
ఓన్లీ 400. అవును, మీరు బొటిక్ ఎందుకు పెట్టలేదు మ్యామ్?
పన్నా పెద్దగా ఉంటుంది, ఇది 56 ఇంచెస్ పన్నాలో ఉంటుంది.
మీరు బొటిక్ ఎందుకని పెట్టలేదు మ్యామ్?
యాక్చువల్గా మనం స్టార్ట్ చేసింది బొటిక్ దగ్గర నుంచే.
ఆహా.
తర్వాత తర్వాత నేను ఫ్యాబ్రిక్స్ డిజైన్ చేయడానికి బయట చాలా మార్కెట్లో తిరిగాను. నాకు నచ్చిన ఫ్యాబ్రిక్ అంటే మనకి ఈ కాన్సెప్ట్స్ కావాలి, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కావాలి అంటే అసలు ఎక్కడ దొరకలేదు. సరే ఫ్యాబ్రికే నేను డిజైన్ చేస్తే స్టిచ్చింగ్ కూడా నేర్పిస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అనేసి స్టిచ్చింగ్ కూడా నేను క్లాసెస్ ఫ్రీగా చెప్పాను అనమాట.
ఓ
కరోనా టైంలో అందరికీ యూజ్ కావాలి, లేడీస్కి ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్గా ఉండాలి అనేసి ఫ్రీ క్లాసెస్ చెప్పాను. దాంతో అలా స్టార్ట్ అయిపోయింది.
సూపర్.
అంతకుముందు బొట్టికే చేశాను, ఈ బిజీలో ఇంకా డిజైనింగ్ అనేది లేదు.
సో ఇప్పుడైతే మన దగ్గర బొటిక్ సెక్షన్ లేదు, ఓన్లీ ఫ్యాబ్రిక్స్ and reference pictures.
అది కూడా ట్రై చేస్తున్నాము.
Yeah,
ఒక ఇద్దరు ముగ్గురితో కొంచెం సఫర్ అయిపోయి దాన్ని అలా హోల్డ్ చేశాను.
ఆపారు.
చిన్న పాప ఉంది కదా, కొంచెం 56 ఇంచెస్ పన్నా వస్తుంది.
దీనికైతే చాలా పెద్ద పన్నా వచ్చింది మ్యామ్. ఓ మంచిగా ఏదైనా కిడ్స్కి అవుట్ఫిట్స్ చేయాలంటే మీకు బాగా యూజ్ అవుతుందండి బొటిక్స్ వాళ్ళకి.
అవును.
అలాగా ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మార్కెట్లో ఉందా మ్యామ్ ఈ ఫ్యాబ్రిక్?
లేదు, నేను తెచ్చిన తర్వాత ఉంటుండొచ్చు, తెలీదు.
ఓకే, కామన్గా
కాపీ అనేది చేస్తూనే ఉంటారు కదా, కాకపోతే ఎగ్జాక్ట్ ఈ ఫ్యాబ్రిక్ ఉంటుందా లేదని తెలియదు.
ఐడియా లేదు. ఓకే, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
అవును.
చాలా మంచి పన్నాతో వచ్చింది. ఓన్లీ సింబా కాన్సెప్టా మ్యామ్ ఇప్పుడైతే?
లేదు, ఈ ప్యారెట్స్లో ఉంది.
ఓకే,
అన్ని మోడల్స్ చేస్తూనే ఉంటాను, కొన్ని స్టాక్ అయిపోతుంది.
కిడ్స్కి అయితే ఎలాంటి అవుట్ఫిట్స్ చేస్తారు మ్యామ్ దీంతో?
ఇక్కడ జిరాఫీలో ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ అయినా షార్ట్ ఫ్రాక్స్ అయినా ఎలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే అండి.
ఇది జిరాఫీ థీమ్.
ఓకే.
ఇది కాంబో చూడండి, పెద్ద పాప సైజులో, ఇది చిన్న పాప సైజులో.
ఓకే.
ముగ్గురికి ఇలా సెట్ చేసుకుంటే ఒక బర్త్డే కానివ్వండి, లేదంటే ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది బడ్జెట్లో. అది కూడా
అవును. ఫోటోషూట్‌కి అయితే నిజంగా బావుంటది.
అవును.
బా రిచ్ ఫీల్ ఉంది. డిఫరెంట్‌గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా మీరు పట్టుకొని చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది.
యాహ్! బావుంది. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. చాలా బావుంది మ్యామ్ డిజైన్ అయితే. సో, ఇవే కాకుండా ఇంకా నెక్స్ట్ ఏం డిజైన్స్ చూయిద్దాం?
మన దగ్గర 100 రూపీస్లో జార్జెట్స్ కానివ్వండి, కాటన్స్లో కూడా 100 రూపీస్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది కూడా మన దగ్గర స్పెషల్.
ఓకే. ఇవన్నీ కూడా 100 రూపీస్ పర్ మీటర్ అమ్మా?
ఆల్మోస్ట్ ఇందులో యాక్చువల్గా కొన్ని 100 రూపీస్లో నేను డిజైన్ చేయించినవి ఉంటాయి. కొన్ని ఏంటంటే మన వెండర్స్ చిన్న మిస్టేక్ చేసినా కూడా నేను యాక్సెప్ట్ చేయను.
హ్మ్.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట.
హ్మ్.
రీసెంట్గా ఈ వీడియో అయితే చేశాను.
హ్మ్.
ఇది నేను వేయించాల్సింది 44 ఇంచెస్లో, కానీ వాళ్ళు వేసింది 36 ఇంచెస్లో.
హ్మ్. హ్మ్.
నేను అది రిజెక్ట్ చేయడం వల్ల ఇంకా ఆఫర్ అన్న పెట్టేసేయండి అంటే ఇంకా నేను ఇది 100 రూపీస్లో పెట్టేసాను.
పెట్టేసారా? ఓకే. బావుంది మెటీరియల్ ఇది. అంటే ఏం చేయించుకోవచ్చు మ్యామ్ దీంతో?
మన దగ్గర dresses కి ఇది కోటా చూడండి, ఇది కూడా 100 రూపీస్లో.
ఓకే. ఓకే. ఓహ్! ఫ్రాక్స్‌కి బావుంటది కదా ఇది?
ఇవన్నీ ఓన్ డిజైన్వే
ఓహ్! నైస్ అండి. చాలా బావుంది.
100 రూపీస్లో.
Okay.
మళ్ళీ
Short frocks or long frocks బావుంటది.
డైలీ వేర్కి అలా యూజ్ చేయడానికి బాగుంటుంది.
యాహ్! బ్యూటిఫుల్ అండి.
ఇప్పుడు మన దగ్గర కిడ్స్కే కాదండి, ఇప్పుడు కిడ్స్ చూపించానేసి ఓన్లీ కిడ్స్ షాప్ ఏమో అని అనుకుంటారు కదా, అలా ఏం కాదు.
హ్మ్. <laughs>
మన దగ్గర మల్టిపుల్ డిజైన్స్లో మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్లో ఉంటాయి. ఇది ఎంత ప్రైస్ ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? వీవింగ్లో ఈ ఫ్యాబ్రిక్
బావుంది ఫ్యాబ్రిక్ అయితే.
250 rupees per metre.
Minimum 400 ఉంటదనుకున్నా నేను మనసులో.
ఈ బ్లౌజ్ కూడా మనకి 280 రూపీస్లో కాస్మో సిల్క్లో వచ్చేస్తుంది.
ఓకే. ఆ!
ఇంత మంచి ఫ్యాబ్రిక్స్ బడ్జెట్లో ఇవ్వడమే మా మోటో.
Motto superb. So, వీటిలో కలర్స్ ఎన్నుంటాయండి?
ఇందులో కాంబోస్లో కూడా ఉంటాయి, ట్రెడిషనల్లో మీకు కలర్స్ చాలా ఉన్నాయి.
మ్యామ్ ఇందులో కలర్స్ ఎన్నుంటాయి?
ప్రజెంట్ అయితే ఈ స్టాక్ ఉంది, అందుకని ఇది చూపించాను.
ఓకే.
ఇందులో మీకు ట్రెడిషనల్లో కూడా కాంబో చూపిస్తాను. ఇప్పుడు ఇది లెహెంగా జకార్డ్లో మనకి బార్డర్ వచ్చేస్తుంది, డిజిటల్ ప్రింట్.
హుహు. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా మీరు చూడండి వీవింగ్ ఎంత డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది.
అవును.
వీవింగ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మనకి ప్రింట్ చూడండి, వీవింగ్ అంతా కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది.
అవును.
దానికి తగ్గట్టుగా ఇది శారీ లాగా కొంచెం ఫాలింగ్గా ఉండాలి, లైట్ వెయిట్గా ఉండాలనుకుంటే ఇలా శారీ లాగా ఇది కాంబో.
ఓకే. హ్మ్. హ్మ్. నైస్. దీనికి ఒక స్కాలపింగ్ చేయించుకోండి. సూపర్బ్‌గా ఉంటుంది.
ఇలా కలర్స్ ఉన్నాయి ఇందులో,
ఓకే. ఆరెంజ్ ఉంది. బ్రౌన్ ఉంది. ఓహ్!
కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
నైస్ అండి. బావుంది.
ఇలా మన దగ్గర రోమన్ సిల్క్ అనండి, ఇంకా చాలా మోడల్స్, చాలా ఫ్యాబ్రిక్స్ నేను చేయించినవే ఉంటాయి, ఆల్మోస్ట్ ఉంటాయి.
హుహు.
బయట మార్కెట్లో ఉన్నవి కూడా కొంతమంది రిక్వెస్ట్ చేస్తారు కదా, దానికి తగ్గట్టుగా మన ఫ్యాబ్రిక్స్లో ఆ డిజైన్స్ వేయిస్తూ ఉంటాను అనమాట.
అవును. ఓకే.
ఇది ప్యూర్ మస్లిన్లో వస్తుంది, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది.
ఓకే. ఎంతుంటది మ్యామ్ మీటర్ ఇది?
500 rupees per metre.
Okay. So ఇవన్నీ ఓకే.
ఇవన్నీ కూడా వీవింగ్లో. ఈ వీవింగ్లో కూడా మీరు చూడండి మల్టిపుల్ కలర్స్ వస్తాయి.
యాహ్!
అలా డిజైన్ చేయడానికి చాలా టైం పడుతుంది.
అవును.
పొజిషన్ వీవింగ్ అంటారు దీన్ని.
అవును. అవును.
ఒక్కొక్కటి రీస్టాక్ చేయాలన్నా కూడా నాకు టైం పడుతుంది.
అవునండి. సో, మీరు ఎలాగో క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇందులో ఇందాక చూపించారు కదా! అందులోనే కలర్స్ అండి. ఎంత సూపర్‌గా ఉందో.
ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఒకసారి పట్టుకోండి.
యాహ్! టిష్యూ పైన మనకి మంచి elephant print and మళ్ళీ వర్క్.
position print వర్క్ మొత్తం అవుట్లైన్ అంతా ఉంటుంది, అక్కడక్కడ కాకుండా మొత్తం ఉంటుంది.
ఓకే. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్. ఇది అరౌండ్ 1000 రూపీస్ అలా పడుతుందా మ్యామ్?
అవును, ఇది Gold క్రష్లో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది.
Okay. Okay.
ఇవి మన టస్సర్ ఉన్నాయి కదా, అందులోనే కొన్ని ప్రింట్స్ కొంచెం ట్రెడిషనల్ లుక్తో Paithani థీమ్లో అలా
ఓకే. Okay. బావుంది. పైతానీ థీమ్ పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి చిన్న స్కర్ట్స్ కుట్టినా బావుంటాయండి.
బాగుంటుంది. ఇది చూడండి గోల్డ్ క్రష్లో కలంకారీ డిజైన్లో కలర్స్ ప్రతిదీ కూడా మీకు రిఫరెన్స్ ఫోటో ఉంటుంది, ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే. ఓకే.
ఇది చూడండి కలర్స్ కొంచెం ఫ్యాన్సీగా కావాలనుకుంటే ఇది కూడా బడ్జెట్లో ప్లెయిన్ ఉంటుంది, దానికి కాంబినేషన్గా వర్క్ ఫ్యాబ్రిక్ కూడా.
Yeah! ఓకే.
ఇది కూడా మనం డిజైన్ చేసిందే.
హుహు.
చూడండి ఎలిఫెంట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి.
బావుంది.
ఇదంతా వర్క్ బిట్స్ వర్కే, కాకపోతే ఇంత గ్రాండ్ వర్క్ ఇచ్చాం కాబట్టి హెవీ వెయిట్ అవుతుందనేసి ప్లాస్టిక్ బిట్స్ ఇచ్చినాం.
ఓకే. ఓకే. నైస్ అండి. ఇదెంత పడుతుంది మ్యామ్ మీటర్?
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. 450.
ఓకే. సో, ఇది జనరల్‌గా దేనికోసం స్టిచ్ చేస్తారు మ్యామ్?
కుర్తీ స్టిచ్ చేసుకోవచ్చు, స్ట్రైట్ కట్స్, దీనికి దుపట్టా కూడా ఉంటుంది మ్యాచింగ్గా.
ఓకే. హుహు. ఓకే.
లెహెంగాస్ కానివ్వండి, షార్ట్ కట్ షార్ట్ లెంత్లో మనం ఫ్రాక్స్ కానివ్వండి, స్ట్రైట్ కట్ కుర్తాస్ అలా ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మన దగ్గర ఒక ఫ్యాబ్రిక్ ఇదే అని ఏముండదు, మల్టిపుల్ డిజైన్ చేసుకోవడానికి తగ్గట్టుగానే నేను డిజైన్ చేస్తాను.
ఓకే. హ్మ్. Yes ma'am.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే. ఈ ఎలిఫెంట్ వీవింగ్స్ ఇవైతే బాగా ట్రెండింగ్ అండి ప్రెజెంట్. ఓకే.
మన దగ్గర బ్లౌజెస్ కానివ్వండి, అంటే ఇప్పుడు ఉన్న వాటికి మ్యాచింగే కాకుండా మీ దగ్గర ఏమన్నా ఆల్రెడీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి వాటికి కూడా మ్యాచింగ్ ఉండేలాగా.
హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి, కట్ వర్క్లో 2 side cut work border వస్తుంది. దీన్ని బ్లౌజ్గా అయినా యూజ్ చేయొచ్చు, ఓనీలాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ సర్దేయండి. ఓకే.
ఇప్పుడు పిల్లలకి ఓనీ వేయాలంటే 2.5 మీటర్ కట్ అనేది వేస్ట్ అయిపోతుంది.
అవును.
వాళ్ళకి తగ్గట్టుగా పిల్లలకైనా కాంబోస్ యూజ్ చేయడానికి దుపట్టలాగా
ఓహ్! నైస్ అండి.
బ్లౌజ్ కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే.
ఇక్కడ మనం డిజైన్ చేసినవి ఇవి కూడా బ్లౌజెస్, ఇవన్నీ కూడా మనం డిజైన్ చేసినవి. అవుట్లైన్ అంతా బిట్స్ వర్క్ వస్తుంది. ఎంత దగ్గరగా ఇచ్చాను చూడండి బూటా డిజైన్.
హ్మ్. ఒక బ్లౌజ్ వేసుకుంటే ఇప్పుడు చాలా వాటికి మ్యాచ్ అయిద్ది.
అవును,
ఈ కలర్ చాలా వస్తుంది కదా! <chuckles>
ఈ వర్క్ కూడా లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉండాలనేసి నేను డిజైన్ చేశాను.
ఆ! ఎంత మ్యామ్ ఇది మీటరు?
ఇది 650 rupees.
Okay. Nice.
Bits work వస్తుంది, చాలా ఉంటాయి అందులో.
సో మన వెబ్సైట్లో హాఫ్ మీటర్ కట్ చేయించుకునే అన్ని బ్లౌజులు కూడా ఉంటాయి కదా?
కలర్స్ చాలా ఉంటాయి. బ్లౌజ్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, పిల్లలకి 1 మీటర్ అంటే వేస్ట్ అయిపోతుంది కదా, హాఫ్ మీటరే సరిపోతుంది అనుకుంటే హాఫ్ మీటర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది మన వెబ్సైట్లో.
ఓకే. ఓకే.
దీనిలో కలర్స్ చాలా ఉన్నాయి చూడండి, చాలా కలర్స్ ఆప్షన్స్ ఇచ్చాను అనమాట బ్లౌజెస్కి.
ఓకే.
ఇవన్నీ బ్లౌజెస్ ఇలా ఆల్ ఓవర్లో ఉంటాయి. ప్యూర్ ఉప్పాడ వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే. ఉప్పాడ పైన మొత్తం Sequence work. Okay. So ఇది మన గోడౌనమ్మా?
గోడౌన్ యాక్చువల్గా ఇదంతా కూడా ఆషాఢం సేల్ కోసం అనేసి సెట్ చేసి పెట్టుకున్నాము.
ఓకే. ఓ ఓకే.
మన సింధు ఫ్యాబ్రిక్స్లో every year 2 times clearance sale ఉంటుంది. ఒకటి వచ్చేసి ఆషాఢం సేల్ ఉంటుంది, ఇంకొకటి ఇయర్ ఎండ్ సేల్ డిసెంబర్లో ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ వెబ్సైట్లో ఉంటాయమ్మా?
వెబ్సైట్లో నేను లిస్టింగ్ చేశాను.
ఓ సూపర్.
ప్రజెంట్ ఆఫర్ రన్ అవుతుంది, స్టోర్లో అయినా రన్ అవుతుంది, మీరు వెబ్సైట్లో అయినా వాట్సాప్ కూడా చేయొచ్చు,
ఆహా. ఓకే, సూపర్. సో వెబ్సైట్లో చూసుకొని వాట్సాప్ చేసినా మనం ఆర్డర్ తీసుకుంటాం.
వెబ్సైట్లో పర్చేస్ చేయొచ్చు డైరెక్ట్.
ఓకే. ఓకే అండి. సో ఇక్కడ ఏంటమ్మా?
మీరు కూడా ఇక్కడికే వచ్చారా? ప్రతి ఒక్కరు కూడా ఇదేంటి ఇదేంటి అని అడుగుతుంటారు. యాక్చువల్గా ఇక్కడ బోర్డు పెట్టాలి, మాకు కుదరట్లేదు.
ఓకే.
యాక్చువల్గా ఇది ఏంటి అంటే మన దగ్గర తాన్స్ తాన్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, లాస్ట్కి ఒక పీస్ మిగిలిపోతుంది, అదొక ఎటు పెట్టకుండా ఉంటుంది.
అవును.
ఓ 3 మీటర్స్ అలా కాకుండా పాయింట్స్లో ఉండడం అలా ఉంటుంది కదా, అలాంటివి కానివ్వండి, చిన్న చిన్న డ్యామేజ్లు వస్తాయి.
అవును.
ప్రింటింగ్లో కానివ్వండి, వీవింగ్లో కానివ్వండి, వర్క్ కొంచెం పోవడం, అలాంటివన్నీ కూడా ఇందులో పెట్టేస్తుంటాం. ఆల్మోస్ట్ మంచి ఫ్యాబ్రిక్సే ఉంటాయి. చూడండి ఎంత మంచి ఫ్యాబ్రిక్స్.
ఓకే.
పాయింట్స్లో అలా డిఫరెన్స్ ఉండడం వల్ల ఇవి డిస్కౌంట్లో పెట్టేస్తూ ఉంటాం.
ఓకే.
రోజు మార్నింగ్ రాగానే నింపేస్తాం, ఈవినింగ్ కల్లా అయిపోతుంది ఇది.
ఓకే. ఓ సూపర్. <chuckles>
చాలామంది ఈ బాక్స్కి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ <chuckles>
ఇక్కడ sarees చూడండి, మన దగ్గర sarees కూడా చాలా స్పెషల్గా ఉంటాయి, లైట్ వెయిట్గా.
ఓకే.
అంటే నేను శారీ కట్టుకోవాలంటే ఎక్కువ వెయిట్లో ఇష్టపడను, నాకు తగ్గట్టుగా.
అవును.
అంటే నేను
ఇప్పుడు ఎవరైనా అలాగే లైక్ చేస్తున్నారులే మ్యామ్.
ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది.
ప్రైస్ ఎలా ఉంటుంది మ్యామ్?
3200 మనకి ఎంత ప్యూర్లో ఉంటుంది ఇది.
ఓకే. యా.
డిజైన్స్ కానివ్వండి
సో sarees ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయి మ్యామ్?
500 నుంచి 500 కూడా కాదు, ఇంకా తక్కువలో ఉంటాయి. ఇంకా ఆఫర్స్వి కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అంటే ఈ డ్యామేజ్లే కాకుండా నేను అకేషన్కి తగ్గట్టుగా ఆఫర్స్ పెడుతూ ఉంటాను కదా, అవి కూడా సెక్షన్ అనేది మనకి సపరేట్గా ఉంటుంది.
యా. ఓకే.
మీకు ఆఫర్వి కావాలనుకుంటే ఆ లాస్ట్ సెక్షన్లో మొత్తం చూసుకోవచ్చు.
ఓకే. ఇక్కడ ఉండే sarees అంతా మనకి ఇంకొంచెం ఫ్యాన్సీ. ఓకే.
పట్టులో ఉంటాయి, ఫ్యాన్సీలో ఉంటాయి. మన దగ్గర 500 నుంచి 5000 వరకు అన్ని టైప్స్లో ఉంటాయి sarees. యాక్చువల్గా అక్కడ మనకి లాస్ట్లో ఉంది కదా, అవన్నీ కూడా ఆఫర్స్ అండి.
ఓకే.
మనకి దగ్గర డ్యామేజ్లనే కాదు, అకేషన్ తగ్గట్టుగా ఆఫర్స్ పెడుతూ ఉంటాం కదా, ఈ సెక్షన్ అంతా కూడా మనకి ఆఫర్స్లో ఉంటాయి.
అవును. ఓకే. అంటే ఏ రేంజ్లో ఉంటాయి మ్యామ్ ఇవి?
ఇవి కూడా బిలో 2000 3000 లోపే ఉంటాయి.
ఓకే.
సో ఇదంతా కూడా ఇంకా sari section. Okay
Stitched blouses ఉంటాయి మన దగ్గర.
ఓకే, శారీ సెక్షన్లో ఉండే వెరైటీస్ చూడొచ్చండి మీరు.
స్టిచ్డ్ బ్లౌజెస్లో కూడా
ఒక వెబ్సైట్లో sarees ఏమి ఉండవా అమ్మా? ఓన్లీ sarees కూడా ఉంటాయి,
sarees కూడా ఉంటాయి మన దగ్గర. ఏవైనా ఉన్నవన్నీ కూడా వెబ్సైట్లో పెట్టేస్తూ ఉంటాం.
వెబ్సైట్లో పెడుతుంటారు. సో బ్లౌజెస్.
బ్లౌజెస్ కూడా ఈ కలర్స్ చూడండి, ఇన్ని కలర్స్లో నేను డిజైన్ చేయించాను అనమాట.
ఓకే
మీకు క్వాంటిటీ కావాలన్నా ఉంటుంది, ఒకే కలర్లో మీకు 30 పీసెస్ కావాలన్నా ప్రజెంట్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, ఇది ఎంత మ్యామ్ ఇప్పుడు?
ఇది ఎంత ఉంటుంది గెస్ చేయండి మీరు, స్టిచ్చింగ్ అదంతా చూసి.
<laughs> బాగుంది, మెటీరియల్ అయితే బాగుంది, లైనింగ్ కూడా బాగుందండి. సో ఇదైతే రెండు వైపులా వర్క్ ఉంది. ఎంత అండి ఇది ప్రైస్?
స్లీవ్స్ కూడా మనకి ఇన్నర్ పార్ట్లో ఇచ్చామన్నమాట.
ఓకే,
స్లీవ్స్ ఎందుకు అటాచ్ చేయలేదు అంటే కొంతమంది షార్ట్ స్లీవ్స్ ప్రిఫర్ చేస్తారు, కొంతమంది డైరెక్ట్గా స్లీవ్లెస్ వేసుకుంటారు.
అవును.
ఎల్బో స్లీవ్ వరకు ఇచ్చామన్నమాట. ఎల్బో నుంచి మనం ఎలా అంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది 700 రూపీస్ మనకి బ్లౌజ్.
సో బ్లౌజ్ స్లీవ్స్ కూడా మనకి వర్క్ అనేది నీట్గా ఇచ్చారండి. లేస్ డీటెయిలింగ్, వీనెక్ ప్యాటర్న్తో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. పర్పుల్ ఉంది, ఎల్లో ఉంది, టీల్ బ్లూ, ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్లౌజెస్లో కూడా ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి. కొంచెం బనారసి పట్టు చీరలకి మ్యాచ్ అయ్యేవి, మగ్గం వర్క్ స్టైల్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించిన స్టాక్ అంతా ఇక్కడ లోపల రూమ్లో ఉంటుంది. సో బ్లౌజెస్ కింద కొన్ని పెట్టాం కానీ స్టాక్ అంతా ఇక్కడ ఉంది.
స్టాక్ అంతా ఇక్కడ ఉంటుంది. మీకు కలర్ వైజ్గా, డిజైన్ వైజ్గా ఒక్కో దాంట్లో మినిమం ఒక 10 పీసెస్ అయినా మెయింటైన్ చేస్తూ ఉంటాం.
ఓకే
మనకి ట్రెడిషనల్గా ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, వర్క్లో ఉన్నాయి. 200 దగ్గర నుంచి మనకు బ్లౌజ్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
ఓకే,
స్టిచ్డ్ బ్లౌజ్ మనకు ఫ్యాబ్రిక్ పర్చేస్ చేయాలంటేనే చాలా కష్టం అవుతుంది. అలాంటిది స్టిచ్చింగ్తో రెడీమేడ్ బ్లౌజ్ అనేది 200 నుంచి మన మ్యాక్సిమం 800, 900 లోపే చాలా గ్రాండ్గా ఉండే బ్లౌజెస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
పైన 2 ఫ్లోర్స్ కూడా వీళ్ళదే ఉంటుందండి. లైక్ అక్కడ మీకు ఆన్లైన్ సెక్షన్ అంతా ఒక దగ్గర, హెవీ స్టాక్ అంతా ఒక దగ్గర అలా పెట్టుకొని ఉంటారు.
గోడౌన్ లాగా.
యా, గోడౌన్ అది ఉంటుంది. తన పేజెస్ నేను ట్యాగ్ డిస్క్రిప్షన్లో పెడతానండి. యూట్యూబ్, ఇన్స్టా ఒకసారి చూడండి. మంచి కలెక్షన్స్, మోడల్ షూట్ వీడియోలు కూడా ఉంటాయా? ఓకే
అవుట్డోర్ షూట్స్ ఇవన్నీ రీల్స్లో ఉంటాయి. మన Instagram పేజ్ కూడా ఉంది.
ఓకే, సూపర్ అండి. సో ఒకసారి చెక్
యాక్చువల్గా ఇప్పుడు ఆషాఢం వస్తుంది కదా, మన దగ్గర ఎవ్రీ ఇయర్ స్పెషల్ ఏంటి అంటే ఆషాఢంలో ఒక సేల్ పెడతాం, క్లియరెన్స్. ఆషాఢంలో ఒక క్లియరెన్స్ పెడతాం, మళ్ళీ ఇయర్ ఎండ్ అంటే డిసెంబర్లో ఒక క్లియరెన్స్ పెడుతూ ఉంటాం. ఇప్పుడు ఆషాఢం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఇంకా మన దగ్గర ఆషాఢం సేల్ అనేది రన్ అవుతుంది.
రన్ అవుతుందా? ఓకే అండి. So
మీరు స్టోర్లో అయినా విజిట్ చేయొచ్చు, లేదంటే వెబ్సైట్లో కానివ్వండి, వాట్సాప్ కూడా చేయొచ్చు.
okay ma'am, all the very best. అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది.
Thank you.
హోపింగ్ నేను కూడా నెక్స్ట్ ఏదైనా ఈవెంట్కి తీసుకుంటాను, మామ్ అండ్ డాటర్ కోంబో చేసుకుంటాను. Thank you for watching guys.